చపాతీ చేస్తే కర్రీ చేయాలి, రెండు చేయాలంటే ఒక్కొక్కసారి చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది. అలా అనిపించినప్పుడు ఒకసారి ఇలాగా స్వీట్ చపాతీ తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈజీగా ఇట్టే తయారవుతుంది, పెద్ద టైం ఇంకా పట్టదన్నమాట. దీనికోసం ముందుగా మనము గోధుమ పిండి తీసుకొని గోధుమ పిండిని చక్కగా జల్లించి తీసుకోవాలి. జల్లించిన గోధుమ పిండిలో కొంచెం అంత లైట్గా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత కొంచెం అంత ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. ఆయిల్ వేసుకునే దానికంటే నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటాయి స్వీట్ చపాతీలు. అందుకోసమని నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి. తర్వాత నీళ్లు వేసుకొని పిండిని చక్కగా ఇలాగ సాఫ్ట్గా కలిపి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. చూడండి, 10 నిమిషాల తర్వాత ఎంత సాఫ్ట్గా నానిందో పిండి. ఇప్పుడు దీన్ని మరొకసారి బాగా కలుపుకోవాలి. పిండిని చక్కగా మరొకసారి బాగా కలిపిన తర్వాత పిండిని రోల్ చేసుకోవాలి. ఇలాగ పిండి మొత్తం ఇంకా తీసుకొని పీట పైన పెట్టి చక్కగా రోల్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న పిండిని చక్కగా ముక్కలు కట్ చేసుకోవాలి. మొత్తము ఒకే సైజులో ఉండేలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కలని చక్కగా ఇలాగా బాల్ లాగా చేసుకోవాలి. మొత్తం ఒకేసారిగా చేసి పెట్టుకున్నామంటే ఈజీగా ఉంటుంది చేయడానికి. అందుకోసము ఇలాగ మొత్తం ఇంకా చేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీ గిన్నెలోకి ఒక చిన్న కప్పు చక్కెర వేసుకుందాము. తర్వాత ఒక 3 ఇలాచీలు, ఒక సగం ముక్క ఎండు కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత వీటిని చక్కగా మిక్సీకి వేసుకొని ఇలా మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఏమైనా మిక్సీకి దంగని చిన్న చిన్న ముక్కలు ఉంటే తీసి పక్కన పెట్టుకోండి. ఎందుకంటే మెత్తని పౌడర్ లాగా ఉండాలి, దొడ్డుగా అస్సలు ఉండకూడదన్నమాట. ఇప్పుడు మనం ఒక చపాతీ ముద్దని తీసుకొని సైడ్లు మొత్తం సన్నగా ఒత్తి తీసుకోవాలి. సైడ్లు ఒత్తిన తర్వాత ఇలాగా గుంటలాగా చేసి దీంట్లోకి మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ ఏదైతే ఉందో ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. 2 స్పూన్ల పౌడర్ వేసిన తర్వాత దీని అంచులు మొత్తం ఇలాగా ప్యాక్ చేసుకోవాలి. ఇలా చేసుకొని మళ్ళీ రౌండ్గా బాల్ లాగా చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలాగ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పీట పైన పెట్టి కొంచెం పొడిపిండి వేసి చక్కగా దీన్ని లాటించుకోవాలి. చపాతీలాగా చపాతీ వెడల్పు ఉండేలాగా చూసుకొని చక్కగా లాటించుకోవాలి. ఇలాగ మొత్తం ఇంకా చపాతీలాగా చేసిన తర్వాత దీన్ని తీసేసి పెనం పైన వేసి చక్కగా కాల్చుకోవాలి. కొంచెం నెయ్యి వేసి కాల్చుకుంటే బాగుంటుంది. నెయ్యి వేసే కాల్చుకోండి, చాలా బాగుంటుంది. ఇలాగ వేసి తర్వాత పైన కొంచెం నెయ్యి రాసి కింది సైడ్ బాగా కాలిన తర్వాత మరొక సైడుకు తింపేసుకోవాలి. తింపి వేసిన తర్వాత చపాతీ చక్కగా పొంగుతుంది. పొంగిన తర్వాత మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు చక్కగా మరొక పక్కకి ఇంకా కాల్చి తీసేసుకుంటే సరిపోతుంది. ఇలాగే ఇంకొక రకం స్వీట్ చపాతీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. దీనికి మిక్సీ పట్టని అవసరం లేదన్నమాట. ఇలాగ చపాతీ ముద్దలాగా కలుపుకొని ఒక ముద్దని తీసుకొని ఇంతకు ముందులాగానే సైడ్లు పల్చగా ఒత్తుకోవాలి. ఇలాగా గుంటలాగా చేసిన తర్వాత ఒక 2 స్పూన్ల చక్కెర వేసుకోవాలి. దీంట్లో ఇంకా ఎలాంటి దినుసులు వేయనవసరం లేదు. ఒక 2 స్పూన్ల చక్కెర వేసుకొని ఇలాగ సైడ్లు మొత్తానికి ప్యాక్ చేసుకోవాలి. సైడ్లు మొత్తం ప్యాక్ చేసిన తర్వాత ఇంతకు ముందులానే రౌండ్ బాల్లా చేసి దీన్ని కొంచెం లాటించే విధానం వేరుగా ఉంటుంది. ఇలాగ పీట పైన పెట్టి కొంచెం పొడిపిండి వేసి దీన్ని బాగా నొక్కకుండా కొంచెం పైన పైన నొక్కుతూ లాటించాలి. దీన్ని లాటించడం ఇంకా పలసగా లాటించకుండా కొంచెం మందంగా ఉండేలా చూసుకోండి. ఎందుకంటే కొంచెం మందంగా చేసుకున్నామంటే చక్కగా పొంగుతుంది. నెయ్యి వేసి కాల్చుకోండి. కొంచెం నెయ్యి వేసి కాల్చుకున్నామంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందన్నమాట. ఇలాగా చక్కగా మొత్తం కాల్చిన తర్వాత వీటిని వేడిగా తిన్నా బాగుంటాయి, లేదంటే కొంచెం చల్లగైన తర్వాత తిన్నా కానీ చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఈ చపాతి కొబ్బరి పొడి మిక్సీ పట్టినాం కదా, కొబ్బరి పొడి వేసి చేసిందన్నమాట. ఎంత చక్కగా పొంగిందో చూడండి. ఈ చపాతి ఓన్లీ షుగర్ వేసి చేసిందన్నమాట. ఈ చపాతి ఇంకా చాలా బాగా పొంగిందన్నమాట. చాలా బాగుంటాయి, ఈజీగా తయారవుతాయి. ఈ విధంగా తయారు చేసుకోండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.